అట్టహాసంగా వైబ్రాంట్ విద్యార్థుల వైబ్రాంజే 25 ఫెస్ట్. అకాడమిక్ డైరెక్టర్ రాజేందర్ రెడ్డి. వైబ్రాంట్ అకాడమీ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము, రెండవ సంవత్సరము విద్యార్థిని విద్యార్థులకు వైబ్రాంజే 25 పేరుతో విద్యార్థుల వైబ్రాంజే 25 ఫెస్ట్ కేఎల్ఎన్ ఫంక్షన్ హాలులో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హనుమకొండ జిల్లా డిఐఈఓ గోపాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు విద్యతో పాటు క్రమశిక్షణ కలిగి ఉండాలన్నారు. ఈ సందర్భంగా వైబ్రెంట్ అకాడమీ డైరెక్టర్ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, స్థాపించిన 2 సంవత్సరాలలోనే దాదాపు 900 మంది విద్యార్థిని విద్యార్థులకు కోటా, రాజస్థాన్ ఫ్యాకల్టీతో నాణ్యమైన quota study material, IIT, JEE, NEET తదితర పోటీ పరీక్షలకు శిక్షణ ఇస్తున్నామని తెలియజేశారు. ఈ సంవత్సరం ఇంటర్ పబ్లిక్ పరీక్షలలో మార్చి 2025లో అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మెమోంటోలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ శేషుకుమార్ మాట్లాడుతూ, సమయపాలనతో ప్రణాళిక ప్రకారం చదివితే విద్యార్థులు జనవరిలో జరిగే మెయిన్స్ పరీక్షలో, ఫిబ్రవరిలో జరిగే వార్షిక పరీక్షలలో ఉన్నత శ్రేణి మార్కులు సాధించగలరని తెలియజేశారు. ఈ ఫెస్ట్ కార్యక్రమంలో సిటీ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అమరజ్యోతి, ప్రముఖ కూచిపూడి నృత్య కళాకారిణి హిమాన్షు కాట్రగడ్డ, యోగా మాస్టర్ శ్రీనివాస్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ పాల్గొన్నారు. ప్రముఖ జానపద గాయని శిరీష గానంతో ప్రాచుర్యం పొందిన గీతాలను పాడి విద్యార్థిని విద్యార్థులను అలరింపజేశారు.
అకాడమీ ఆధ్వర్యంలో కేఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో వైబ్రాంట్ 2025 ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. జనరల్గా every year freshers and farewell party చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే ఫ్రెషర్స్ అండ్ ఫేర్వెల్ రెండు మిక్స్ చేసి first year and second year విద్యార్థులకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో జనరల్గా విద్యతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అవసరమని భావించి మేము ఎవ్రీ ఇయర్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. జనరల్గా అకాడమిక్స్తో పాటు సో మా వైబ్రెంట్ అకాడమీ లోపల యోగా అండ్ మెడిటేషన్ క్లాసెస్ కూడా ఎవ్రీ డే ప్రతి క్యాంపస్లో జరుగుతూ ఉంది.
ఈ ఇంటర్మీడియట్ విద్యలో ఏం జరుగుతుందంటే పిల్లలు చాలా స్ట్రెస్కి లోనవడం జరుగుతుంది. తల్లిదండ్రులు ఐఐటిలో మార్క్స్ రావట్లేదు, లేకపోతే నీట్లో మార్క్స్ రావట్లేదు అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళు ప్రెజర్కు లోనయ్యి, అంటే చెప్పలేనటువంటి విషయాన్ని చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతా ఉన్నారు. అందుకు వాళ్ళకు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మనం గత వారం రోజుల నుండి సింగింగ్ కాంపిటీషన్స్, డ్యాన్స్ కాంపిటీషన్స్, essay writing elocution లాంటి కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. దానిలో ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకు ఈరోజు ఆ బహుమతి ప్రదానం చేయబోతా ఉన్నాం. అట్లనే లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ లోపల 460 మార్కుల పైన వచ్చినటువంటి విద్యార్థులకు కూడా దాదాపు 20 మంది విద్యార్థులు 460, 420 మార్కుల లోపల రావడం జరిగింది. వాళ్ళకు కూడా డిఐఓ, అంటే ఈరోజు మనం చీఫ్ గెస్ట్గా వరంగల్ డిఐఓ గోపాల్ గారిని మనం చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా ఎవరైతే ప్రథమ, ద్వితీయ మార్క్స్ వచ్చినటువంటి విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది.
ఈరోజు కేఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో వైబ్రెంట్ అకాడమీ నిర్వహించినటువంటి వైబ్రెంట్ 2025 అనే ఈ ఫెస్ట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి డిఐఓ హన్మకొండ శ్రీ గోపాల్ గారు తమ యొక్క అమూల్యమైనటువంటి ఉపన్యాసంలో విద్యార్థుల క్రమశిక్షణ మరియు మంచి నడవడిక, విద్యతో పాటు నేర్చుకోవాలని చెప్పారు. అదేవిధంగా ఈ కళాశాల డైరెక్టర్ అయిన సిహెచ్ రాజేంద్ర రెడ్డి గారు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరంలోనే 900 పైన విద్యార్థులు ఈ కళాశాలలో అడ్మిషన్ తీసుకొని వివిధమైనటువంటి పోటీ పరీక్షలకు, ఐఐటి నీట్ పోటీ పరీక్షలకు ప్రతి నిత్య పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఐఐటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ సమయంలో వారి యొక్క మానసిక ఉల్లాసనకు ఈ ప్రోగ్రాం బాగుంటుంది, ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నిర్ణయించుకుని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఒక వారం రోజుల నుంచి పిల్లలకు వివిధమైనటువంటి పోటీ పరీక్షలు, పోటీలు పెట్టి అందులో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా మొదటి, రెండో ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారం రోజుల నుంచి డ్యాన్స్ పోటీలు పెట్టి డ్యాన్స్ పోటీలు ప్రాక్టీస్ చేశారు. ఈరోజు ఆ పిల్లలందరూ కూడా తమకు ఉన్నటువంటి కళలను ఈరోజు ప్రదర్శించబోతున్నారు. అదేవిధంగా మనకు ఈ